అందరికీ జై శ్రీరామ్. ఈ పిల్లలకి మాత్రం ఒక దండం రా బాబోయ్. అసలు ఎయిత్ క్లాస్ చదువుతున్నారు, కొంచెమన్నా బుద్ధి కామన్ సెన్స్ ఉండాలి. ఎయిత్ క్లాస్ అమ్మాయి ఎయిత్ క్లాసే, అబ్బాయి కూడా ఎయిత్ క్లాసే. ఇద్దరు ఎయిత్ క్లాస్ చదువుతూ వాళ్ళిద్దరికీ లవ్ అంట, అది సిన్సియర్ అంట. సిన్సియర్ అంటారా దీన్ని? వాళ్ళ వయసుకు సంబంధించిన పనులు చేయాలి, కానీ అది సిన్సియర్ లవ్ అంట. నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నా, మేము ఇద్దరిని సిన్సియర్గా చేసుకుంటున్నాం, మేము రాబోయే రోజుల్లో తర్వాత పెళ్ళి కూడా చేసుకుంటాం, మంచిగా చదువుకొని పెళ్ళి చేసుకుంటాం, మేము జాబ్లు వచ్చినాక, మేము ఇప్పుడు ఇష్టపడుతున్నాం, దాంట్లో తప్పేముంది, చాలామంది చేస్తారు కదా, మేము ఏమన్నా తప్పు చేస్తున్నామా, ఏదో తప్పు చేసినట్టు వింతగా మాట్లాడుతున్నారు, వింతగా చూస్తున్నారు, దీని ఎందుకు తప్పు అనుకుంటున్నారు, మేము పెళ్ళి చేసుకుంటాం కదా అని చెప్తున్నారు. వాళ్ళ వయసుకు వాళ్ళు మాట్లాడే మాటలకు అసలు సంబంధం లేదు. ఎయిత్ క్లాసు కానీ వీళ్ళకి కావాల్సిన పని ఏంటో తెలుసా? వాళ్ళు చేసే పని నాలుగు గోడల మధ్యలో ఏం చేస్తారు, ఆ పనులు చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి కావాల్సింది సెక్స్, ఆ సెక్స్ చేసుకుంటూ ఉంటారు. ఎయిత్ క్లాసుకి ఈ పనులు అవసరమా? కొంచెమని ఉండాలి. వాళ్ళని క్వశ్చన్ వేస్తే ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు, మిమ్మల్ని చదువుకోవడానికి పంపిస్తే మీరు చేసే పనులు ఇవా, పనికి మాలిన పనులా, అసలు మీకు బుద్ధి ఉందా, మీరు ఏం చేస్తున్నారు అని అడిగితే, మేము పెళ్ళి చేసుకుంటాం కదా తర్వాత, మేము మోసం చేయట్లే కదా, దీన్ని ఎందుకు మోసం అంటారు? పెళ్ళి తర్వాత రా బాబాయ్, మీరు మీ వయసుకు సంబంధించింది చదువుకొని తర్వాత మీరు జాబ్లు వచ్చినాక, లేదంటే ఏం చేస్తారో మీకు ఒక ఏజ్ వచ్చినాక అప్పుడు చేసుకోండి ఇలాంటి పనికి మాలిన పనులు అని అంటే, లేదు మేము మోసం చేసుకోవట్లేదు, ఎప్పుడు చేసినా ఒకటే కదా అని అంటున్నారు. ఇట్లాంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మరి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వచ్చినాయి? ఎందుకు ఇలాంటి పనులు చేయాలనిపిస్తుంది? ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అంటే దానికి చెప్పిన రీజన్ ఏంటంటే, ఆ అమ్మాయికి ఫోన్ ఉంది, ఆ అబ్బాయికి ఫోన్ ఉంది, ఇద్దరు ఫోన్లు చూస్తారు. ఆ ఫోన్లలో ఎట్లా అంటే ఇప్పుడు పనికి మాలిన వీడియోస్ చాలా వస్తున్నాయి. ఇట్లా పనికి మాలిన వీడియోస్ తీయడం వల్ల ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు. కొంతమందిని ఇట్లా వీడియోలు తీయొద్దు, పిల్లలు చెడిపోతున్నారు అంటే కొంతమంది ఏమంటారు అంటే, పిల్లలే మేము వీడియో తీయ చూడమని చెప్తున్నామా, మీ పిల్లలకు ఫోన్లు ఇచ్చి వీడియోలు చూడండి, వీడియోలు తీ చూడండి అనేసి మా వీడియోలు ఓపెన్ చేసి పెడుతున్నామా, వాళ్ళు చూస్తున్నారు, మమ్మల్ని ఏం చేయమంటావు, మేము వాళ్ళ కోసం వీడియోలు తీయట్లే కదా, మా కోసం తీసుకుంటున్నాము, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ తప్పు మా తప్పు కదా, ఇప్పుడు చూసేటోళ్ళ తప్పు, చూ తీసేటోళ్ళ తప్పు కదా అని కొంతమంది మాట్లాడుతున్నారు. అలాంటి వీడియోల వల్ల కొంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. అట్లాగే ఈ వీడియో కూడా ఇద్దరితో ఫోన్లు ఉంటాయి, ఆ పిల్లలు ఇద్దరు చూస్తారు, ఆ పిల్లలు చూసే మొత్తం ఇట్లాంటి పనికి మాలిన వీడియోలే, సగం సగం బట్టలు వేసుకునే వీడియోస్, ఆ కిస్ చేసుకునేది, ముద్దులు పెట్టుకునేది, కొంచెం పనికి మాలినవి ఉంటాయి కదా ఇంకా వల్గర్గా, అట్లాంటి చిన్న అట్లాంటి వీడియోలు చూస్తున్నారంట. అట్లాంటి వీడియోలు చూసి మనం కూడా చేస్తే తప్పేంటి, మనం లవ్ చేసుకుంటున్నాం, మనం పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటున్నాం, మనం చేస్తే తప్పేంటి, మనం కూడా చేద్దామని వీళ్ళు కూడా ట్రై చేస్తున్నారంట. ఆ వీడియోలు చూడకుంటే <coughs> సారీ. ఆ వీడియోలు చూడకుంటే ఇట్లాంటి పనికిమాలిన పనులు చేసేవాళ్ళు కారేమో, అలాంటి ఆలోచనలు వచ్చేవి కావేమో. ఎందుకంటే వాళ్ళ వయసుకు అట్లాంటి ఆలోచనలు రాకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు చూడడం వల్లనే వాళ్ళకి ఇట్లా అంటే అలా చేస్తారు, మనం కూడా చేస్తే ఏమవుతుంది అనేసి వాళ్ళు చేస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళ అమ్మ నాన్నకు బుద్ధి ఉండాలి కనీసం. పిల్లలను కనేసి, పిల్లలను పెద్ద చేసేసి చదివి వాళ్ళు మంచిగా చదివిపియాలి, మంచిగా మంచి లైఫ్ ఉండాలి అని ఆలోచిస్తే చా సరిపోదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి పనికిమాలిన పనులు చేస్తున్నారు, ఎలాంటి పనికిమాలిన పనులు చేయకుండా ఉండాలనేది జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వాళ్ళ ఇష్టం వచ్చింది అడిగినల్లా ఇప్పేసి ఇప్పించి వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళైతే వాళ్ళు అనుకు వాళ్ళు అనుకున్నది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. ఇప్పుడు అంత చిన్న పిల్లలకు ఫోన్లు ఇస్తే ఆ ఫోన్లలో వచ్చేవి ఇప్పుడు ఏమాత్రం కరెక్ట్గా లేవు. ఆ విషయాలు తల్లిదండ్రులకు తెలుసు. తెలిసి తెలిసి మళ్ళీ ఫోన్లు ఎందుకు ఇస్తారు? చాలా వీడియోస్ చాలా మంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు, చిన్న పిల్లలకు అసలు ఫోన్లు అనేది ఇవ్వద్దు, వాళ్ళ మైండ్ పనిచేయదు, వాళ్ళ మైండ్ అస్సలు మాత్రము ఎదగదు అని చెప్తున్నారు. అయినా కూడా తల్లిదండ్రులు పిల్లలు మారం చేసి పిల్లలు ఏడిస్తే ఆ పిల్లలకు ఫోన్లు కొనిస్తున్నారు. ఆ పిల్లలు ఇష్టం వచ్చిన వీడియోలు చూసి చెడిపోతున్నారు. తర్వాత నా పిల్లలు చెడిపోయారో నాయన మొర్రో నెత్తి కొట్టుకుంటే ఏమొస్తుంది? ఫస్ట్ కదా జాగ్రత్త పడాల్సింది. వాళ్ళు చెడిపోయి అంత మునిగి తేలినాక అప్పుడు బాధపడితే ఏం లాభము? అప్పుడు ఏం వచ్చే ప్రయోగం ఏం లేదు కదా. ఇప్పుడు ఒక జీవితం నాశనం అయినాక మళ్ళీ తిరిగి తేవాలంటే చాలా కష్టము. ముందే ఆలోచించుకోవాలి. ఆ చిన్నపిల్లలకంటే తెలీదు, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి మీరు పెద్దోళ్ళు తల్లిదండ్రులు అయ్యారు, అన్నీ మీకు తెలుసు కాబట్టి ఏది ఇస్తే కరెక్టు, ఏది ఇవ్వకుంటే కరెక్టు వాళ్ళకన్నీ తెలిసినప్పుడు అన్నీ ఆలోచించి ఇవ్వాలి. వాళ్ళు ఏడ్చిర్రు అంటే ఈరోజు ఏడుస్తారు, రేపు ఏడుస్తారు, అమ్మంటే ఒక రెండు మూడు రోజులు ఏడుస్తారు. తర్వాత వాళ్ళకి మీరు ఖచ్చితంగా కరెక్ట్గా భయం చెప్తే ఇంకోసారి అడగరు. వాళ్ళు ఏడ్చిర్రు కదా అనేసి ఫోన్లు ఇప్పిస్తారు. ఇలాంటి పనికి మాలిన వీడియోస్ అన్నీ చూసి చెడిపోతూ ఉంటారు. వాళ్ళ ఫోన్లలో వీడియోస్ చూసి అంట మేము కూడా చేస్తే తప్పేంటి, చాలామంది చేస్తున్నారు కదా, ఇంకా అంటున్నారు మాకన్నా చిన్న చిన్న వాళ్ళు చేస్తున్నారు, మేము చేస్తే తప్పేంది అంటున్నారు. అందుకే ఎవరైనా సరే దయచేసి తల్లిదండ్రులు కానీ ఫోన్లు అస్సలు ఇవ్వద్దు పిల్లలకి. ఆ పిల్లలకు సపరేట్ ఫోన్లు ఎందుకు ఇప్పటి నుంచి చెప్పండి? ఫోన్లు అవసరమే లేదు కాబట్టి ఫోన్లు ఇవ్వద్దు. ఫోన్లు ఇస్తే ఖచ్చితంగా మీ పిల్లల జీవితం మీరే నాశనం చేసిన వాళ్ళు అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్టు. మీ పిల్లల జీవితం మీరే చేయాలారా, మీ పిల్లల జీవితం మీరే నాశనం చేస్తున్నారు. ఫోన్లు ఇవ్వకుండా ఏది మంచి ఏది చెడు, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ బయట ఎట్లుండాలి, ఒక అబ్బాయి ఒక అబ్బాయి నీ దగ్గరికి వచ్చి నిన్ను ఇట్లా అంటే ప్రపోజ్ చేసినా లేదంటే ఇబ్బంది పెట్టినా ఎలా ఎదుర్కోవాలి, ఎలా మాట్లాడాలి, ఆ! ఒక అమ్మాయికి గూడా, ఒక అబ్బాయికి గాని, అమ్మాయికి గాని ఎవరికి చెప్పే జాగ్రత్తలు వాళ్ళకి చెప్తే రేపు బయటికెళ్ళి చదువుకోవడానికెళ్ళినా, లేకుంటే రేపు బయటికి జాబ్‌కెళ్ళినా వాళ్ళు ఒక్కసారి కాకుండా ఒక్కసారైనా మైండ్‌లో వచ్చి అవి ఫాలో అవుతారు. మంచి చెడు ఏది నేర్పియకుండా ఆ ఫోన్‌లు ఇస్తే అన్నీ ఇంకా ఆ ఫోన్‌లోనే చూసి, ఆ ఫోన్‌లో ఏం చేస్తే అదే నేర్చుకుంటారు. అందుకని ఫోన్‌లు ఇవ్వకండి. ఫోన్‌లు అస్సలే వాళ్ళ చెయ్యికి ఇవ్వద్దు. ఇచ్చి మీ జీ మీ పిల్లల జీవితాలు నాశనం చేయకండి. అలాగే చాలా వరకి పనికిమాలిన వీడియోస్ చూస్తున్నారు. పనికిమాలిన వీడియోస్ చేస్తున్నారు. ఆ చేసే వాళ్ళని కొంతమంది నిలదీసినా గూడా ఆహ్, ఏమంటున్నారంటే అంత తలతిక్క సమాధానాలు చెప్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళని ఏం చేయలేం కాబట్టి మీరన్నా కనీసం పిల్లలకి ఫోన్‌లు ఇవ్వకుండా ఆ పిల్లలకి అన్నీ నేర్పించుకొని మంచిగా ఉండాలి. అంతేగాని ఇప్పుడు మనం ఫోన్‌లు ఇచ్చి మన చేయిలతోటి మనం తీసుకో నాన్న ఏడుస్తున్నావు కదా, అన్నం తినట్లేదు కదా అనేసి ఫోన్‌లు ఇస్తే పాపము వాళ్ళ వయసుకు ఏం తెలీదు. కానీ ఇట్లాంటి వీడియోలు చూస్తే ఖచ్చితంగా చెడిపోతారు. దయచేసి ఎవ్వరు ఫోన్‌లు ఇవ్వద్దు. నేనైతే ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను. నా చిన్న పిల్లలకి ఎవ్వరికీ ఫోన్‌లు ఇవ్వనే ఇవ్వకూడదు. నేనైతే ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను చెప్పింది రాంగా రైటా? మరి మీకే తెలవాలి. మీరే కామెంట్ చేసేయండి.